సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, నిన్నటి దినాన ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదా. దైవ సేవకులను మరుగుపరిచి మీ స్థానిక సంఘాల్లో ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడారు, ఏ వాక్యం మిమ్మల్ని దర్శించింది, కింద కామెంట్ బాక్స్లో రాయండి. మరి విశేషంగా ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైనా దేవుని వాక్యాన్ని ధ్యానించారా? తమ్ముడు చెల్లి, ఉదయం లేవటంతో దేవుని సన్నిధిలో గడపటం మర్చిపోకండి. ఆయనతో గడిపిన తర్వాతే గడప దాటి మీరు అడుగు పెట్టాలని ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ 2025 సంవత్సరం లోపు కనీసం ఒక్కసారైనా బైబిల్ చదివి పూర్తి చేస్తాను తీర్మానం చేసుకున్నాం కదా. చదువుతున్నారా బైబిల్? ఎంతవరకు ఇప్పటికి చదివారో? రైట్, బైబిల్ చదవటం ప్రారంభించారు కదా. ఎంతవరకు మీరు బైబిల్ చదవటం ఈరోజు వరకు కొనసాగిందో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఏదేమైనా ఈ సంవత్సరంలోపు బైబిల్ అంతా చదివి పూర్తి చేద్దాం. అట్టి కృప దేవుడు ప్రతి బిడ్డకు సమృద్ధిగా దయచేయును గాక. మంచిది. ప్రస్తుతం పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. ఎలా రాస్తున్నారు పిల్లల ఎగ్జామ్స్? పిల్లల విషయమై టెన్షన్ పడుతున్నారా? నిజమే, ఈ ఎగ్జామ్ పీరియడ్లో పిల్లలకి ఎగ్జామ్ ఏమో దేవుడు ఎరుగ్గానే తల్లిదండ్రులకు అసలు సిసలైన ఎగ్జామ్. వాడు ఎగ్జామ్ రాయటానికి వెళ్తే ఆ నాన్న అమ్మ ఎక్కడో చెట్టు కింద నిలబడి వాడు ఎట్లా రాస్తున్నాడో, ఆ బిడ్డ ఎట్లా రాస్తుందో హైరానా, ఇంత అంత టెన్షన్ కాదు. నిజమే దైవజనమ, ఈ దినాల్లో తల్లిదండ్రులు పిల్లల కోసం పడే టెన్షన్ ఇంత అంత కాదు. ఆలోచించటం మంచిదే, కానీ శృతిమించి టెన్షన్ పడటం, శృతిమించి ఆలోచించటం, పరిధి దాటి మరెక్కువగా విచారించటం అది వాక్యానుసారం కాదు.
గత ఈ వారంలో తెలుగు రాష్ట్రాలను పిండేసిన ఒక విషాదకరమైన సంఘటన. ఓ తండ్రి తన పిల్లలిద్దరినీ వారి తలలు నీళ్లల్లో ముంచి ఊపిరాడకుండా చేసి కన్న తండ్రి కొడుకులిద్దరినీ చంపేశాడు. ఎందుకు చంపాడురా బాబు? ఇలాంటి దుర్మార్గానికి ఎలా ఇలాంటి దుర్మార్గానికి ఎలా ఒడిగట్టాడు? ఆలోచిస్తే విచిత్రం. వాళ్ళు చదివే 1వ class lower classes, LKG UKG 1వ క్లాస్ చదివే పిల్లలు క్లాసులో వాళ్ళు అంత జంప్స్ కాదని, అంత షార్ప్ కాదని, ఈరోజు ఇట్లా షార్ప్ లేకుండా ఉంటే, జంప్స్ కాకపోతే ఈ కాంపిటేటివ్ యుగంలో రేపు పిల్లల భవిష్యత్తు ఏమైపోద్దో, కాంపిటేటివ్ యుగంలో వీళ్ళు ఎక్కడ నిలవబడగలుగుతారని ఆ తండ్రి చిన్న బిడ్డలను చంపేశాడండి. ఎంత వాళ్ళ వయసు? 10 సంవత్సరాల లోపు పసికందులండి, 7-8 సంవత్సరాల పిల్లలు. అది తప్పో ఒప్పో తర్వాత ఆలోచిద్దాం. ఈ కాలంలో పిల్లల విషయమై తల్లిదండ్రులు ఎంతో మానసికంగా నలిగిపోతూ శృతిమించి ఆలోచిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. చెల్లి, తల్లి, ప్రియ అన్న, తండ్రి, పిల్లల విషయమై టెన్షన్ పడుతున్నావా? వీడి భవిష్యత్తు ఎట్లా ఉంటుందో, ఈ అమ్మాయి భవిష్యత్తు ఎట్లా ఉంటుందో పదే పదే వాళ్ళని గూర్చి ఆలోచించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావా? వారి గురించి ఆలోచించి ఆలోచించి మానసికంగా పిచ్చిదానివైపోతున్నావా? తమ్ముడు, చెల్లి, అన్ని జనులు ఆలోచించి కలవరపడ్డట్లుగా ప్రభు బిడ్డలైన మనం పిల్లల విషయమై అస్సలు కలవరపడాల్సిన పని లేదు. మీకు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం 147వ కీర్తన 13వ చరణం. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఒకసారి ఈ మాట చెప్తారా? నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఆశీర్వదించి ఉన్నాడు. ఎవరిని? నీ పిల్లలను. ఆశీర్వదిస్తాడు కాదు, ఆశీర్వదించబోతున్నాడు కాదు, ఆశీర్వదిస్తాడేమో చూద్దాం కాదు కాదు. ఏమని రాస్తుంది? నీ పిల్లలను నీ మధ్య ఆశీర్వదించి ఉన్నాడు. తల్లి, అయ్యా, పిల్లల విషయమే టెన్షన్ పడకు.
నీ గర్భంలో నుండి పుట్టిన పిల్లలను ఆల్రెడీ ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఆ పిల్లలను పంపించాడు. వీడి భవిష్యత్తు ఎలా ఉంటుంది? కలవరపడకు. రాబోయే దినాల్లో నీకంటే గొప్పగా నీ బిడ్డను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆయన ఆల్రెడీ ఆశీర్వదించి పంపాడు. నీ భార్య గర్భంలో ఉన్నప్పుడే, తల్లి నీ గర్భంలో ఉన్నప్పుడే నీ బిడ్డను దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించి పంపించాడు. విన్నారా? ఆశీర్వదించబోతున్నాడు కాదు, ఆశీర్వదించి ఉన్నాడు. It's finished, complete అయిపోయింది. బైబిల్లో చూడండి, అబ్రహామును ఆశీర్వదించిన దానికంటే ఇస్సాకును ఎక్కువ ఆశీర్వదించలేదా? ఇస్సాకును దీవించిన దానికంటే యాకోబును మరెక్కువగా దీవించలేదా? యాకోబును దేవుడు దీవించిన దానికంటే యోసేపును మరెక్కువగా దేవుడు వర్ధిల్ల చేయలేదా? నీ పిల్లల విషయమే టెన్షన్ పడుతున్న తమ్ముడా, చెల్లి, నీ కడుపును పుట్టిన బిడ్డలను నీకంటే గొప్పవారిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అది నీ కళ్ళతో చూస్తావు, నోటితో స్తుతిస్తావు, హృదయమారా గంతులు వేస్తూ నెమ్మదిగా నువ్వు ప్రభు సన్నిధికి చేరే దినాలు తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. బైబిల్లో రాయబడిన మాట మీరు ఎరుగుదురు కదా, నీ పితరుల కంటే నిన్నెక్కువ ఆశీర్వదిస్తాను. అంటే నిన్ను ఆశీర్వదించిన దానికంటే నీలో నుంచి వచ్చిన సంతతిని మరెక్కువగా దేవుడు ఆశీర్వదిస్తాడు. పిల్లలను చూసినప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో, వీళ్ళు ప్రయోజకులు అవుతారో కాదో ఆలోచించి ఆలోచించి బీపీ తెచ్చుకోకు. పిల్లల మీద మరీ ఎక్కువ విపరీతమైన ఒత్తిడి పెట్టకు. పిల్లలను చూసినప్పుడల్లా హృదయంలో నుంచి విశ్వసించు, వీడిని దేవుడు ఆల్రెడీ ఆశీర్వదించి ఉన్నాడు. హన్నమ్మ తల్లి పాలు మాన్పిన తర్వాత సమూయేలును దేవుని మందిరంలో వేసింది. ఏమమ్మా ఓ అన్నమ్మ తల్లి, షిలోహ మందిరంలో వేసి బిడ్డనే వాడి భవిష్యత్తు ఏమైద్దమ్మా? వాడు ఆలనా పాలనా చూసేది ఎవరమ్మా? ఈ చిన్నపిల్లోడిని అక్కడ వేస్తే ఏలి ఇంటి వాళ్ళు ఊడిగం చేయించుకుంటారు కానీ వాడిని ఎదగనిస్తారా? వాడు ఆశీర్వదించబడతాడా ఏంటి? ఎందుకు అక్కడ వేసావు అని అని ఉంటారు. ఆవిడ మనసులో కూడా అలాంటి ఆలోచనలు వచ్చి ఉంటాయి. కానీ ఆ తల్లి నమ్మింది ఏంటో తెలుసా? ఆల్రెడీ నా బిడ్డను దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు, ఆశీర్వదించాడు, వాడు ఆశీర్వదించబడిన వాడు. అక్కడ మందిరంలో వేసింది. నేనంట ఆ తల్లి తన బిడ్డ కొరకు ప్రార్థన చేసింది.
పిల్లలారా, పిల్లల కొరకు మీరు నేను చేయగలిగింది ప్రార్థన. ఒక ఖరీదైన మాట చెప్తాను. హన్నమ్మ తల్లి సమూయేలును అక్కడ వేసిన తర్వాత చుట్టూత షిలోహు మందిరంలో నీచమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఆ తల్లికి భయం లేదు. నా ప్రార్థన నా బిడ్డను కాపాడుతుంది పాపంలో పడకుండా. నా బిడ్డను ప్రార్థనలో నేను పెంచాను గనుక ఈ మాట గుండెల్లో రాసుకోండి. ప్రార్థనతో పెంచబడిన పిల్లలు ఒకవేళ పాపంలో పడతారేమో కానీ పాపంలో జీవించరు. ప్రార్థనలో పెంచబడిన వారు పాపంలో పడరు. కొన్నిసార్లు లోకపు ప్రభావం వల్ల పాపపు మరకలు అంటుకుంటాయేమో, పాపంలో పడతారేమో కానీ పాపంలో పొరపాటున జీవించరు. ఏ రోజుకైనా నీ ప్రార్థన నిశ్చయంగా వాళ్ళను లేవనెత్తుతుంది. అమ్మా, వీడి కొరకెంత ప్రార్థన చేశా, వీడు తాగుబోతుడైపోయేటట్టున్నాడు, సంఘంలో నాకు అవమానం వస్తుంది, నా పిల్లలు నాకు అవమానం తెచ్చేటట్లున్నారు, నా ప్రార్థన ఏమైపోయింది, నా కన్నీరు ఏమైపోతుంది. పిల్లల గురించి పదే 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 ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావా? నీ బిడ్డలను ఆశీర్వదించి దేవుడు పంపించాడు. కలవరపడకు. లోక ప్రభావం కొంత వాళ్ళ మీద ఉండటాన్ని బట్టి కొంచెం లోకం వైపు వాళ్ళు వెళ్ళుండొచ్చు. నీ ప్రార్థన ప్రభావం ఏ రోజుకైనా బిడ్డలను తాకుతుంది. కలవరపడకో. ప్రభు తన తట్టు త్రిప్పుకుంటాడు. కలవరపడకో. నీ మీద ఉన్న ఆత్మ నీ పిల్లల పిల్లల మీద నిశ్చయంగా దేవుడు ఉంచుతాడు. ఒక వాగ్దానం మీకు గుర్తుకు తెస్తా. ఆ వాగ్దానం పట్టుకొని పిల్లల విషయమై ప్రార్థించేద్దాం. చూడండి, యెషయా గ్రంథం 59వ అధ్యాయం 21వ వచనం. నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట ఉంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లకాలము తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అమ్మా, అయ్యా, ఈ వాగ్దానం మీద చేయి పెట్టండి. వాక్యం అయిపోయిన తర్వాత పిల్లల్ని దగ్గరకు తీసుకోండి. వారి తలల మీద చేతులుంచి ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడేటట్లుగా ప్రవచించండి. ఏమని రాస్తుంది వాగ్దానం? అద్భుతం, అద్భుతం, అద్భుతం.
నీ మీద ఉన్న ఆత్మ నీ మీదే కాదు, నీ పిల్లల మీద, నీ పిల్లల పిల్లల మీద, వారి పిల్లల పిల్లల మీద నీ మీద ఉన్న ఆత్మ నిలుస్తుంది. ఎల్లకాలము వారి మీద నుండి అది తొలగిపోదు. మా ప్రార్థనా పరురాలివి కదూ, నీ ప్రార్థనాత్మ ఏదో ఒకరోజు నీ పిల్లల మీద కుమ్మరించబడుతుంది. నీ పిల్లలే కాదు, నీ మనమ సంతతి మీద ఈ ఆత్మ దేవుడు కుమ్మరిస్తాడు. నీ మనవ సంతతి మీద కూడా ఈ ఆత్మ కుమ్మరిస్తాడు. మందిరంలో చక్కగా పరిచర్య చేస్తున్నారు కదూ, భార్యాభర్తలు చక్కగా మందిరంలో సేవకు సహకారులుగా ఉన్నారు కదూ, వాడికి మందిరం అంటే పడనట్లుగా ఉందా? భయపడకు. నీ మీద ఉన్న పరిచర్య చేసే ఆత్మ నీ పిల్లల మీద, అయ్యయ్యో నీ పిల్లల మీదే కాదు, నీ పిల్లల పిల్లల మీద ఎల్లకాలము ఆత్మ దేవుడు ఉంచబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. త్రాగుడిని అసహించుకునే ఆత్మ నీలో ఉంది. అక్రమ కార్యాలు అసహించుకునే ఆత్మ నీలో ఉంది. ఒకవేళ పిల్లల మీద లోక ప్రభావం పనిచేసి వాళ్ళు పాపంలో పడిపోతున్నారా? ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ఏమని? నా మీద ఉన్న ఆత్మ నా పిల్లల మీద, పిల్లల పిల్లల మీద ఎల్లకాలము నిలిచుంటూ అది తొలగిపోదు అన్నావు కదా, అయ్యా ఈ మాట నెరవేర్చు. ప్రార్థన చేయండి. అంటాడు, నీ నోట ఉన్న ఈ నా మాట నీ నోటే కాదు, నీ పిల్లల నోట, నీ పిల్లల పిల్లల నోట, నీ పిల్లల పిల్లల నోట ఎల్లకాలము తొలగిపోకుండా నేను ఉంచుతాను అంటాడు. ప్రియ తల్లిదండ్రులారా, రోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాన్ని ప్రభు సన్నిధిలో పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ పిల్లల తలల మీద చేతులుంచి ప్రార్థించండి, ఆశీర్వదించండి, వాళ్ళని దీవించండి. కలవరపడకండి. లోక ప్రభావం వాళ్ళ మీద కొంతకాలం పనిచేయొచ్చు. మీ ఎదుట కూర్చొని వాక్యం చెప్తున్న నేను అంత ఎక్కువ లోకానికి వెళ్ళలేదు, కానీ లోకం వైపు అడుగులు పడ్డాయి, లోకం వైపు అడుగులు పడ్డాయి. 2-3 అడుగులు లోకం వైపు వెళ్ళవే, 2-3 అడుగులు లోకం వైపు 2-3 అడుగులు లోకం వైపు నా అడుగులు వెళ్ళాయి. ఇక వెళ్ళిపోబోతున్నాను లోలోతులు కనుక్కోగా ఆశ్చర్యకరమైన దేవుని హస్తం నా పట్ల చాపి ప్రభు నన్ను ప్రభు తన వైపు నన్ను త్రిప్పుకున్నాడు. అమ్మా నాన్న ప్రార్థనలను బట్టి యవన కాలంలో అస్సలు నేను దారి తప్పలేదు అని నేను అనలేను.
పాపం అంటుకుంది, కానీ పాపంలో జీవించలా. పాపంలో పడ్డాం యవన కాలంలో, కానీ పాపంలో బ్రతకలా. ఆశ్చర్యకరమైన హస్తం మమ్మల్ని తన తట్టు త్రిప్పుకొని ఈరోజు మీలాంటి భక్తి కలిగిన లక్షలాది కొలది ప్రజలను పోషించి ఆత్మీయ తండ్రిగా దేవుడు నన్ను నిలవబెట్టలేదా? చెల్లి, నన్ను చూసినప్పుడల్లా నీ పిల్లల విషయమై ధైర్యం తెచ్చుకో. ఆ దైవజనుని మార్చిన దేవుడు నా పిల్లల్ని మారుస్తాడు. ఆ దైవజనుని నిలవబెట్టిన దేవుడు నా పిల్లల్ని నిలవబెడతాడు. ఆమేన్. లోకం వైపు వెళ్ళే మమ్మలను తన వైపు ఎట్లా తిప్పుకున్నాడో నీ పిల్లల విషయమై కూడా దేవుడు కార్యం చేయునుగాక. పిల్లల దగ్గరున్నారా? మనవ సంతతి దగ్గరుందా? ఒకసారి వాళ్ళని దగ్గరకు పిలుచుకోండి. ఒకవేళ పిల్లలు స్కూల్కి వెళ్తే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం వాళ్ళని కూర్చోబెట్టి ఈ వాగ్దానం ప్రవచిస్తా మాట్లాడండి. ఏంటా వాగ్దానం? నీ మీదనున్న నా ఆత్మయు నీ నోట ఉన్న నా మాటలు నీ పిల్లల మీదను, నీ పిల్లల పిల్లల మీదను, వారి పిల్లల పిల్లల మీదను ఇది మొదలుకొని ఈ రోజు నుంచి, ఈ రోజు నుండి ఇది మొదలుకొని ఎల్ల కాలము వారి మీద నుండి తొలగిపోవునుగాక. ఈ వాగ్దానం వారి జీవితాల్లో స్థిరపరచునుగాక. ప్రార్థన చేస్తాం. ఒకవేళ పిల్లలు దూరంగా దూరదేశాల్లో ఉంటే ఆ పిల్లల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ వాగ్దానం మీద ఒక చేయి పెట్టి మరొక చెయ్యి ఆ పిల్లల తల మీద దూర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ ఇంకో చెయ్యి దేవుని వైపు ఎత్తుదాం. పిల్లలు దగ్గరుంటే మనవ సంతానం మీద, ముని మనవ సంతానం మీద, కుమారుల మీద మీ చేతులు ఉంచండి. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. వాగ్దానాలు మాకున్నాయి. మా పిల్లల్ని ఆశీర్వదిస్తాను అని కాదు మీరు అందే, ఆశీర్వదించి ఉన్నాను. ఏ తల్లి పిల్లల విషయమై ఏడుస్తుందో ఈ వాక్యం ద్వారా తల్లిని మీరు బ్రతికించినందుకు స్తోత్రం. మా పిల్లల్ని ఆల్రెడీ మీరు ఆశీర్వదించి ఉన్నారయ్యా. ఏ రోజుకైనా వాళ్ళు హక్కుదారులే. మీ సన్నిధిలో దీనదాసునిగా ఈ వాగ్దానం మీద చేతులుంచి ప్రార్థన చేస్తున్నాను. మా మీద ఉన్న మీ ఆత్మ, మా నోట ఉన్న మీ మాటలు మా పిల్లల మీద, మా పిల్లల పిల్లల మీద, వారి పిల్లల పిల్లల మీద ఇది మొదలుకొని ఎల్లకాలము నిలిచి ఉండునుగాక. ఏ తల్లి తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తూ పిల్లల తలల మీద చేతులుంచారో, తల్లిదండ్రులను ఆశీర్వదించిన దానికంటే మించిన ఆశీర్వాదం వారి పిల్లల తలల మీద మీరు కుమ్మరించుదురుగాక. ఈ వాగ్దానాన్ని ప్రతి క్రైస్తవ కుటుంబంలో యేసు నామం పేరిట నెరవేర్చుదురుగాక. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ముగింపుకొచ్చాయి. 10th class exams ప్రారంభం కాబోతున్నాయి. గొప్ప విజయాన్ని మా బిడ్డలకు దయచేయి. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు నామం పేరిట వారిని విజేతలుగా మీరు నిలుపుదురుగాక, తలమానికగా చేయుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది. రాగల దినాల్లో అనేక చోట్ల సువార్త సభలు ఉన్నాయి. ప్రార్థించండి. 13, 14 ఏప్రిల్ నెల ఉప్పల్ మున్సిపల్ స్టేడియంలో, 23, 24, 25 ఏప్రిల్ మచిలీపట్నంలో, 6, 7, 8 అమలాపురం, మెదక్, విజయవాడ మీటింగ్స్ ఉన్నాయి. ప్రార్థన చేయండి. ఎరిగిన వారందరికీ షేర్ చేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.